Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో naatu chikkudukaya pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా గనక చేసుకున్నారంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పక్కా కొలతలతోటి చూపించబోతున్నాను. ఈ కొలతలతోటి చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో కూరలేమీ లేనప్పుడు వేడివేడనంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా నాటు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి గ్రామ్స్లో వచ్చేసి 350 గ్రాముల వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా ఇలా వాటర్లో వేసుకొని 1కి 2 సార్లు కడిగేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు కడిగేటప్పుడు ఈనెలు తీయకుండా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న చిక్కుడుకాయల్ని ఇలా ఒక క్లాత్ మీద వేసేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని పూర్తిగా తడంతా పోయేంత వరకు ఆరపెట్టేసుకోవాలి. ఫ్యాన్ కిందైనా ఆరపెట్టేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా ఆరిపోయినాయి చూసారు కదా. ఇలా ఆరిపోయిన చిక్కుడుకాయల్ని ఇప్పుడు చివర్లు ఉన్నాయి కదా, ఈ చివర్లు ఇలా గిల్లేసుకుంటే సరిపోతుంది. ఈనెలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వీటిలో ఏమన్నా పుచ్చులుంటే గనక ఆ కాయని తీసేయండి. ఇలా చివర్లన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక లోటాతో కొలుచుకుంటున్నాను. ఇదైతే సోలడ పడుతుందండి. ఇలా పూర్తిగా ఒక సోల నిండా ఒక సోలకు వచ్చేసాయి. తర్వాత మిగిలినవి కొలుచుకుందాము. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని మిగిలినవి కొలుచుకుందాము. మిగిలినవైతే ఇంకొక అరసోల వచ్చాయండి. ఇప్పుడు కొలుచుకున్నట్లయితే కనుక 3 అరసోలలు కాయలు వచ్చాయి. అదే గ్రామ్స్లో అయితే 350 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. ఇలా కొలుచుకుంటే మనకి కరెక్ట్గా కొలతలు తెలుస్తాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలకి తగ్గట్టుగా చింతపండుని తీసుకుందాము. చూసారు కదా, ముప్పావు లోటా వరకు చింతపండు వేసుకుంటున్నానండి. ఇది గ్రామ్స్లో వచ్చేసి 125 గ్రామ్స్ ఉంటుంది. మీరు తీసుకున్న చింతపండు పులుపును బట్టి వేసుకోండి. నేను తీసుకున్న ఈ చింతపండు నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ చింతపండులో ఈనెలు, గింజలు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇలా తీసేసేసి చింతపండు విడదీసేసి నానపెట్టుకోండి. అలా నానపెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. చింతపండుని ఒకసారి కడిగేసుకున్న తర్వాత చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకొని నానపెట్టేసుకోండి. చింతపండు గంట వరకు నానితే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడైతే చింతపండు బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ చింతపండుని చేత్తోటి బాగా ఇలా పిసుకుతూ రసాన్నంతా పిండేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి వడగిన్నె కానీ లేదంటే ఇలా జల్లెడ గిన్నె కానీ పెట్టేసుకొని ఇప్పుడు రసాన్ని పిప్పిని వేరువేరుగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకొని చేత్తోటి ఇలా కలుపుతూ ఉంటే రసం మొత్తం కిందకు వచ్చేస్తుందండి. మనము పులిహోర కోసం చింతపండు పులుసుని ఎలా అయితే తయారు చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిప్పిని మరొకసారి ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళా ఒకసారి పిసకాలండి. ఇలా పిసకడం వలన ఇందులో ఉన్న రసం మొత్తం వచ్చేస్తుంది, మనకి రసం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా మరొకసారి పిండేసుకున్న తర్వాత అదే గిన్నెలోకి వేసేసుకొని రసాన్ని పూర్తిగా తీసేసుకొని పిప్పిని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిప్పిని పూర్తిగా తీసేసిన తర్వాత ఈ చింతపండు రసాన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చింతపండు రసం తీసుకున్న తర్వాత మీకు కొంచెం మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇది ఉడికించుకునేటప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పును వేసుకుందాము. నేను తీసుకున్న చిక్కుడుకాయలకి ఒక గిద్దె గ్లాసు కళ్ళుప్పు వేసుకున్నానండి. కళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని చింతపండు కొంచెం చిక్కబడేంత వరకు ఇలా ఉడికించుకోండి. చూసారు కదా, చింతపండు ఉడికేటప్పటికి ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. మరీ చిక్కగా ఉడికించుకున్నా కూడా పచ్చడి గట్టిపడిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు చల్లారేలోపు మనం చిక్కుడుకాయలు అయితే ఫ్రై చేసుకుందాము. ఒక కళాయిలో తగినంత ఆయిల్ వేసుకొని చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకుందాము. నేనైతే 2 వాయిలుగా వేయించుకున్నానండి. చిన్న బండి పెట్టేసుకున్నాను కాబట్టి ఇలా 2 సార్లుగా ఫ్రై చేసుకున్నాను. ఇవి ఎక్కువ ఫ్రై చేసుకోనవసరం లేదండి, మరి అంటే ఎర్రగా రానవసరం లేదు. ఇలా కొంచెం పైన తోలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. మరి ఎక్కువ వేయించుకున్నా కూడా చిక్కుడుగా ఇత్తలు గట్టిగా అయిపోయి తినటానికి అంత బాగోవన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మొత్తం ఇలా గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు చింతపండు అయితే చల్లారిపోయిందండి. ఇందులోకి అదే గిద్దె గ్లాస్ తోటి ఒక గిద్ద కారం వేసేసుకొని ఇలాగా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. మీకు మంట ఎక్కువగా ఉన్న కారం అయితే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. నేను తీసుకున్నదైతే తక్కువ మంట ఉంది కాబట్టి నేను గిద్దె గ్లాస్ వేసుకున్నాను. ఇలా వేసుకొని చింతపండు బాగా కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, అలానే 3 చిన్నుల్లిపాయలను ఇలా రెబ్బలుగా తీసి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం కలిపేసి పెట్టుకున్న చింతపండుని చిక్కుడుకాయల్లోకి వేసేసుకొని ఒకసారి ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పోపును పెట్టుకుందామండి. చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోని 7-8 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులేమి వేసుకోవడం లేదండి, ఉట్టి ఆవాలే 2 స్పూన్ల వరకు వేసుకున్నాను.
మీకు నచ్చితే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చండి. పోపు దినుసులు వేసుకోవడం వల్ల పచ్చడిలో మెత్తబడిపోయి తినేటప్పుడు మెత్తగా తగులుతాయి కాబట్టి నేను వేసుకోవడం లేదు. ఆవాలు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న జీలకర్ర, చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకోండి. పేస్ట్ వేసుకునేటప్పుడు మరీ మెత్తగా వేసుకోకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ నూనె వేడికే ఇది వేగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2-3 రెబ్బల ఫ్రెష్ కరివేపాకును వేసుకొని కరివేపాకును కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 స్పూన్ల ఆవాలు, అలానే 1 స్పూన్ మెంతులు వేసి ఇవి రెండు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న పోపు చిక్కుడుకాయల్లోకి వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. నేనైతే మెంతుల ఆవాలు పౌడర్ వేసుకొని కలుపుకోవడం మర్చిపోయాను, తర్వాత వేసుకుంటాను. మీరైతే ఇప్పుడే వేసేసుకొని కలుపుకోండి. ఇలాగా పోపంతా వేసుకొని బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత చివరిగా మీరు ఒకసారి ఉప్పు కారం సరిపోయింది లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే కనుక ఇప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇందాక చెప్పాను కదా ఆవాలు మెంతి పౌడర్ వేసుకోవడం మర్చిపోయానని, ఇప్పుడు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. పచ్చడి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బయట పెట్టుకున్నా ఉంటుంది, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా పూర్తి ఈ కొలతలతోటి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇలా కూరగాయలేమీ లేనప్పుడు మనం పచ్చడిని వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి కనుక వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.